అందరికీ నమస్కారం అండి. కోరికొలిచే భక్తులకు కొంగు బంగారంగా మారే కొండంత దేవుడు, ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి. జీవితంలో ఏర్పడే కష్టాలన్నీ తొలగించి ఇంటికి ఐశ్వర్యం లభించాలంటే కనీసము శనివారం రోజు ఒక్కరోజైనా మీ ఇంట్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామికి కనుక పూజ చేసినట్లయితే తరతరాలు తిన్న తరగని ఐశ్వర్యం లభిస్తుంది. శనివారం రోజు ఎంతో సులభంగా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందటానికి ఎలాంటి పూజ చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తూ ఉంటారు. శనివారం రోజు చాలామంది ఇంట్లో వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటూ ఉంటారు. అలాగే ఆ రోజు ఉపవాసం కూడా ఉంటారు. శనివారం పూజ చేసుకునే వాళ్ళు, ఉపవాసం ఉండేవాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోలో చెప్పే విధంగా పూజ చేసుకున్నట్లయితే సమస్యలన్నీ కూడా తీరిపోయి ఊహించని అదృష్టం వరిస్తుంది. శనివారం చేసే పూజకు చాలా పుణ్యఫలితం లభిస్తుంది. మనము ప్రతిరోజు పూజ చేసినా చేయటానికి కుదరకపోయినా కనీసం శనివారం ఒక్కరోజైనా ఇంట్లో గనక ఇలా పూజ చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. శనివారం పూజ చేయాలి అని అనుకునే వాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటిని తుడుచుకోవాలి. ఇంటిని శుభ్రం చేసుకునే టైంలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఇంటిని తుడిచినట్లయితే ఇంట్లో ఉన్న చెడు ఎనర్జీ మొత్తం పోతుంది. అలాగే ఈరోజు పూజ చేసేవాళ్ళు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు గనక వేసుకొని స్నానం చేస్తే దృష్టి దోషాలన్నీ, గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. శనివారం పూజ చేసే మనము ఏ మనము దేవుడికి పూజ చేసేటప్పుడు రకరకాల పువ్వులను వాడుతూ ఉంటాము. అయితే శనివారం చేసే పూజకు ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామి పూజకు తులసాకులు కనుక లేకపోయినట్లయితే ఆ పూజ అసంపూర్ణము. వెంకటేశ్వర స్వామి పూజకు ఉపయోగించే తులసి దళాలను మనం పూజ చేసుకునే తులసి చెట్టు నుంచి కోయకూడదు. మనము పూజ చేసుకోవటానికి ఉపయోగించే తులసి దళాలను కోసుకోవటానికి మనము వేరే చె తులసి చెట్టును పెంచుకోవాలి. శనివారం రోజు మాత్రమే దేవుని పటాలు శుభ్రం చేసుకోవాలి. ముందుగా దేవుని పటాలను శుభ్రంగా తుడుచుకొని గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. తరువాత వెంకటేశ్వర స్వామి పటానికి నిండుగా తులసిమాల వేసి అలంకరించుకోవాలి. సాధారణంగా చాలామంది పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లో కానీ వెండి కుందుల్లో కానీ దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే శనివారం మాత్రము అయితే శనివారం పూజ చేసేవాళ్ళు బియ్యపిండితో ప్రమిద తయారు చేసి దానితో దీపారాధన చేయాలి. ముందుగా కొంచెం బియ్యపిండిని తీసుకొని అందులో కొంచెం పాలు పోసి ముద్దలాగా చేసుకొని ఒక చిన్న ప్రమిదలాగా తయారు చేసుకోవాలి. దాన్నే బియ్యపిండి ప్రమిద అంటారు. ఈ ప్రమిదకు పసుపు రాసి మూడు కుంకుమ బొట్లు పెట్టాలి. ఈ మూడు కుంకుమ బొట్లు శ్రీ వెంకటేశ్వర స్వామి నామాలకు చిహ్నము. తర్వాత ఈ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులను వేసి దీపం వెలిగించాలి.
దీపాన్ని వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో నేరుగా వెలిగించకూడదు. శనివారం రోజు పూజ చేసేవాళ్ళు ఖచ్చితంగా ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ రాగి చెంబును దేవుని పటాల ముందు పెట్టాలి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా రాగి చెంబులో ఉన్న నీటిలో ప్రవేశిస్తుంది. పూజ పూర్తయిన తర్వాత రాగి చెంబులో ఉన్న నీటిని ప్రతి ఒక్కరూ కూడా తీర్థంలా తీసుకోవాలి. ఈ తీర్థంలో భగవంతుడి శక్తి నిక్షిప్తమై శుభాలను చేకూరుస్తుంది. పూజ పూర్తయిన తర్వాత బెల్లంతో తయారు చేసిన పాయసాన్ని వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా పెట్టాలి. అలా కుదరనట్లయితే కనీసం ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టిన వెంకన్న సంతోషపడి మీకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. దేవుడికి పెట్టే నైవేద్యం ఎప్పుడూ తమలపాకు మీదే పెట్టాలి. శనివారం పూజ చేసేవాళ్ళు దేవుడికి హారతి ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ముద్ద కర్పూరాన్ని మాత్రమే ఉపయోగించాలి. వెంకటేశ్వర స్వామికి కర్పూరం అన్నా తులసాకులన్నా చాలా ఇష్టము. శనివారం చేసే పూజలో తులసాకులు లేకపోయినా ముద్ద కర్పూరం లేకపోయినా ఆ పూజకు పుణ్యఫలం రాదు. ఈరోజు పూజ చేసేటప్పుడు పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. పూజ చేసేటప్పుడు గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేయాలి. ఎవరైతే ఈ మంత్రం చదువుతూ పూజ చేస్తారో వారికి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇంట్లో పూజ మొత్తం పూర్తయిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకొని దేవునికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరిక దేవుడి దగ్గరకు చేరుతుంది. పూజంతా పూర్తయిన తర్వాత చివరగా ఇంట్లో ధూపం వేయాలి. శనివారం రోజు ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు వేయకుండా తెరచి ఉంచాలి. శనివారం రోజు ఎవరైతే ఈ విధంగా పూజ చేస్తారో వారింట్లో వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలతో జీవించటం జరుగుతుంది. పూజా సమయంలో దీపం గనక కొండెక్కితే చాలామంది అపశకునంగా భావిస్తారు. అలా భయపడాల్సిన పని లేదు. దీపం గనక కొండెక్కితే ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు జపించి కొత్త దీపం వెలిగించాలి. ఉదయం పూజ చేయడానికి కుదరని వారు శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసి ఇంట్లో దీపం వెలిగించి కొబ్బరికాయను కొట్టాలి. ఇలా చేస్తే డబ్బు సమస్యల నుంచి వెంటనే బయటపడతారు. విపరీతమైన అప్పుల బాధతో బాధపడేవారు శనివారం రోజు కొబ్బరి నూనెతో దీపారాధన చేయటం మంచిది. శనివారం రోజు ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. ప్రతిరోజు పూజ చేసేటప్పుడు చాలామంది పూజాగది ముందు ముగ్గు వెయ్యరు. కానీ ఇలా చేయటం తప్పు. పూజ ప్రారంభించటానికి ముందే ఖచ్చితంగా గది ముందు ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకు మంచి ఫలితం వస్తుంది.
పూజాగది ముందు అష్టదళ పద్మం ముగ్గు వేస్తే చాలా మంచిది. ఇక శనివారం రోజు మనం కొన్ని పనులు అస్సలు చేయకూడదు. శనివారం రోజు నువ్వులు, మినప్పప్పు, చీపురు, నూనె అసలు కొనుగోలు చేయకూడదు. శనివారం రోజు ఉప్పును కూడా కొనకూడదు. ఇలా ఉప్పును కనుక కొన ఇలా ఉప్పును కనుక కొన్నట్లయితే అప్పుల పాలయ్యే అవకాశం ఉంది. శనివారం రోజు కొత్త బట్టలు కొనడం కూడా మంచిది కాదు. ఈ రోజున కొత్త బట్టలు కొన్న, షాపింగ్ చేసిన జీవితంలో అనేక కష్టాలు ప్రారంభమవుతాయి. శనివారం తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళితే చాలా మంచిది. ఈ రోజున గుడికి వెళ్ళే వాళ్ళు గుళ్ళో తప్పకుండా పదకొండు ప్రదక్షిణాలు చేయాలి. అలాగే వెంకన్న ఆలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.